సమస్యలు లేని ప్రాంతంగా టీఆర్ నగర్ ను తీర్చిదిద్దుతా, టీఆర్ నగర్ మినీ భారతదేశం ఐక్యతకు నిదర్శనమని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ లో చేరిన మాజీ సర్పంచ్ కొండా శ్రీనివాస్, కొండా శారద, కుల సంఘాల నాయకులు, యువకులు, మహిళలకు ఆయన కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఏ సమస్య ఉన్నా తనకు నేరుగా ఫోన్ నంబర్ కు ఫోన్ చేస్తే పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన అనారోగ్యంతో మృతి చెందిన చిట్యాల అశోక్ కుటుంబ సభ్యులను పరామర్శించి ఆర్థిక సాయం అందించారు. జీవన్ రెడ్డి వెంట ఉంటాము, పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకుంటామని ప్రజలు ఈ సందర్భంగా ఆయనకు తెలియజేశారు. టీఆర్ నగర్ అభివృద్ధికి తాను కృషి చేస్తానని అన్నారు. టీఆర్ నగర్ అంగన్వాడీ స్కూలు, ప్రభుత్వ పాఠశాల, రోడ్లు, సబ్స్టేషన్, తాగునీటి పైపు ఏర్పాటు చేసి తాగునీటి సమస్య పరిష్కరించారని వారు గుర్తు చేశారు.
కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
అక్క చెల్లెళ్లకు, యూతులకు, కుల సంఘాలందరికీ కూడా నమస్కారం. తప్పు జరిగింది నాతోటి, ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. అసలు నేను పోయి తప్పు చేసిన, దాని తప్పు నేను దిద్దుకోవడానికి ఈ రోజు నాడు మళ్ళీ తల్లిగారింటికి పోయినట్టు నేను పాత గుడికి నేను పోతున్నా, నా అవ్వగారింటికి పోతున్నా. ఇవాళ నేను ఇన్ని రోజులు ఎక్కలు మనసు తృప్తి లేకున్నా కూడా అక్కడ పనిచేయడం జరిగింది. కానీ మనశ్శాంతి లేదు అక్కడ ఉన్న రోజులు కూడా తృప్తి లేకనే అక్కడ ఉన్నా. కానీ ఈ రోజు నుంచి వెళ్ళి నాకు స్వేచ్ఛ అనేది దొరికింది. మనసు పూర్తిగా ఆటబోలుగా నేను కష్టపడి పనిచేస్తానని చెప్పి ఈ తారక రామరావు ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి ఏది చేసినా అది అన్నగారి ఆధ్వర్యం లోపల నేను చేసిన. ఇలా మనం నిలబడతాం, మంచినీళ్ళు తాగుతున్నాము అంటే తారక రామరావు అన్నగారు పెట్టిన నిధులే అవి. ప్రతి ఇంటికి నల్ల పైపులన్నీ, ఈ ఇంటికి నీళ్లు లేవు అన్నది కారణమే లేదు. ప్రతి ఇంట్లో నీళ్ళు తాగేది ఇప్పుడు నేను చేయబట్టే ఆ రోజు నాడు అన్నగారు చొలువతోటి అన్నగారు నిధులు పెడితేనే అది చేసిన. ప్రతి కుల సంఘానికి కూడా బిల్డింగులు అన్నగారు పెడితేనే నేను కట్టించిన. ప్రతి సంఘానికి కూడా జాగాలు ఇచ్చిన. మహిళా సంఘ బిల్డింగ్ కానీ, అంగన్ సంఘ అంగన్వాడీ బిల్డింగులు కానీ, మరియు మంచినీళ్ళ బావిలే కానీ, నీళ్ళ ట్యాంకులే కానీ, సబ్స్టేషన్ కానీ. కాకపోతే అలా పోయి నేను తప్పు చేసి బాగా వెనుకబడిపోయానని చెప్పి సభాముఖంగా అన్నగారిని నన్ను క్షమించమని నేను కోరుకుంటున్నా.
జరిగినాయి అని చెప్పేసి కొండ సీనన్న గారు వారు చెప్పడం జరిగింది. తప్పు అనేటోళ్ళు ప్రతి ఒక్కరు చేస్తారన్న, తప్పు చేసి సరిదిద్దుకుంటా అనుకున్న వాళ్ళే మానవుడు గొప్ప మనిషి. మరి అటువంటి తప్పును గత గతం లోపల జరిగిన తప్పును మళ్ళా పునరావృతం కాకుండా మనం అందరం కూడా కష్టపడి మరి నలభై సంవత్సరాలు మన కాంగ్రెస్ పార్టీకి మనందరికీ సేవ చేస్తున్న మన పెద్దలు జీవనన్న మరి ఇవాళ పోయిన ఎలక్షన్లో ఓడగొట్టి ఓడగొట్టుకోవడం జరిగింది. మరి ఇవాళ అదృష్టం కొద్దీ మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వం లోపల కొన్ని అప్పుడు అధికారంలోకి వస్తే కొన్ని పథకాలను అమలు చేస్తామని చెప్పేసి మనము ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు గ్యారంటీలను అమలు చేస్తున్నాం, ఇంకా నాలుగు గ్యారంటీలు అమలు ఉన్నాయి. పోయిన ఎలక్షన్లో ఏదో జరిగింది, తప్పు జరిగింది, జరిగిపోయింది. ఒకవేళ మన Jagityal నియోజకవర్గం నుండి మనము అన్నగిట్ట అన్ననే కానీ ఇంకా వేరే ఏ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీ చేసినా, ఎంపీగా పోటీ చేసినా కనీసం మన Jagityal నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇవ్వాలి.
మనం అందరం ఐక్యతగా ఉండి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించుకున్నట్టయితే రేపు జరగబోయే అభివృద్ధి పనుల్లో మనము ముందుంటాం. కాంగ్రెస్ ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. రేపు బహుశా నిజామాబాద్.
ధరూర్ గ్రామ మాజీ ఎంపీటీసీ, అట్లాగే ప్రస్తుత సింగిల్ విండో ఉపాధ్యక్షులు సురేందర్ గారు, ఇంకా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మనం ఎన్ని మతాలు ఎన్ని జాతులు ఉన్నాయో అన్ని మతాలు అన్ని జాతులు ఇక్కడ ఉన్నాయని చెప్పంటున్నాను. అప్పుడు గతంలో నలభై సంవత్సరాల క్రితం నేను మొదటిసారి ఎమ్మెల్యే నెగ్గినప్పుడు Jagityal పట్టణంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలకు గృహవసతి సౌకర్యం కల్పించాలని చెప్పని, ఇది నర్సింగపూర్ రెవెన్యూ గ్రామ పరిధి అమ్మ. ఈ నర్సింగపూర్ రెవెన్యూ గ్రామ పరిధి లోపల మన ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉండడంతో ఈడ ఈ టిఆర్ నగర్ అంటే ఇప్పుడు తారక రామానగర్, అప్పుడు పెద్దలు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉండే, వారి పేరట ఈ ఊరు పొందించిన, వారి పేరట ఊరు పొందించిన అని చెప్పంటున్నాను. కాబట్టి టిఆర్ నగర్ అని చెప్పని పేరు పడ్డది. ఎన్నికలు గెలవలేకపోయినా కానీ అదృష్టం కొద్ది ఏంటమ్మానంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందా, అది మనకు అదృష్టం అనుకోవాలి.
ఎప్పుడన్నా మన ఇప్పుడేనా ఏదన్నా
ఎందుకంటే అంటే ఇప్పుడు నేను ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గెలవలేకున్నప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది కాబట్టి మనకు కావాల్సిన సదుపాయాలు సౌకర్యాలు కల్పింపజేసేటువంటి అవకాశం నాకు లభించింది.
ఏ హాస్పిటల్ లొకేషన్? అది
మనకి ఏ అవసరాలైనా కానీ వాడు తీర్చే అవకాశం నాకు లభించింది, ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి.
ఎన్ని గంటలకి?
నేను ఇక్కడ గెలిచి అక్కడ ప్రభుత్వం రాకుంటే మళ్ళీ అదే పరిస్థితి వస్తుండే.
ఏమో వచ్చినట్టు
నేను ఓడితే ఓడిన కానీ ఇది ఇస్తుందో, నేను మన తరువులు అదే చెప్పిన, నేను ఓడితే ఓడిన కానీ ఇది ఇస్తుందో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఒక విధంగా అదృష్టం అనుకోవాలని చెప్పాను నేను అంటున్నాను. నేను టిఆర్ నగర్ ఏదైతుందో ఇది Jagityal పట్టణం కింద దీన్ని భావించి ఇక్కడ కూడా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సదుపాయం ఉండాలని చెప్పని, ఏ విధంగా Jagityal పట్టణంలో ఇరవై నాలుగు గంటల విద్యుత్ సదుపాయం ఉంటుందో ఈడ కూడా ఇరవై నాలుగు విద్యుత్ సదుపాయం ఉండాలని చెప్పని ఇక్కడ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసింది.
పోతున్నారు పోతున్నారు.
నేనే రెండు వేల ఎనిమిది చదువుకున్న పిల్లలకి ఏదైతుందో తెలుగు మీడియం ఉన్నది, ఉర్దూ మీడియం ఉన్నది, ఇంగ్లీష్ మీడియం ఉన్నది. మన ఊళ్ళో తల్లి ఏదైనా ఊళ్ళో ఒక బడి ఉంటుంది. अपना टी आर नगर में जो तीन स्कूल है, इधर तेलुगु मीडियम है, इंग्लिश मीडियम है, और यहाँ पे मुस्लिम आबादी भी ज्यादा है। यहाँ पे मुस्लिम आबादी ज्यादा रहने की वजह से उन लोगों को भी मातृ जबान में पढ़ाई की सहूलत दिलवाना बोल के यहाँ पे उर्दू मीडियम ही कायम करा। इसके साथ ही साथ यहाँ की खाउन लोग जो है एक मदरसा भी चला रहे, खान के लोग एक मदरसा भी चला रहे। यहाँ पे चार स्कूल चल रहे हैं, हमें चार स्कूल चल रहे बोल रहा मैं। మనకు ప్రతినిధిగా మరి సిరాజ్ ఉన్నాడు, తిరుపతి ఉన్నాడు, రవి ఉన్నాడు, మా చంద్ర ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు, లేరని చెప్పని కాదు.
ఆయన గతంలో సర్పంచ్గా ఈ గ్రామ అభివృద్ధి కొరకు చేసిన అనుభవాన్ని దృష్టి ఉంచుకొని అభివృద్ధి మరింత తోడ్పడాలి. వాళ్ళ గతంలో టీఆర్ఎస్ వేయండు అని చెప్పంటే ఆయన స్వార్థంతో పోలే. ఆయన కూడా పార్టీ వేరు అని మనసులో ఎప్పుడు అనుకోలే, నేను కూడా అనుకోలే. ఆయనకి ఎప్పుడు ఆపద వచ్చినా, ఆయనకు దవాఖానకు పోయినా కానీ, బీమారైనా కానీ, వాళ్ళ అత్తగారింటి కాడ బామారి దగ్గర ఉన్నా కానీ, నా స్త్రీ నా ఆరోగ్యం ఏది ఇస్తున్నా సొంత తోపుట్టుకు చూసుకున్నా అని చెప్పంట, సొంత తోపుట్టుకు చూసుకున్నా. అధికార పార్టీ టీఆర్ఎస్ ఉన్నది అవ్వా, ఏదైనా మంచి చెడు అభివృద్ధి జరుగుతుందని చెప్పంటే అధికార పార్టీ దొరుకుతుంది. వీళ్ళు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి ఏదైనా అభివృద్ధి జరగాలంటే ప్రభుత్వం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఏది ఇస్తుందో సరే పాపం జీవనటికి అదృష్టం దక్కలేదు, కానీ ఏది ఇస్తుందో ఆయనతో నాలుగు పనులు అవుతాయి, ఆయన ఏది మనసులో పెట్టుకుంటాడు కాదు. అందరం ఏదో జరిగింది జరిగింది ఇక అందరం కలిసి ఉందాం, కలిసి ఉండి ఏదైతుందో మన ఊరు అభివృద్ధి పాటుపడతామని చెప్పి అందరు ముందుకు వస్తున్నారు. నేను అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అంత మనం ఎప్పుడు దాన్నే పట్టుకొని ఈ నా మొన్న చేయలేదు, నువ్వు నాకు రాకు మొన్న చేయను అని చెప్పి అట్లా అనొద్దు. ప్రతి ఎన్నికకు ఒక ఆ సందర్భం ఉంటుంది, ఆ ఎన్నికకు ఒక సందర్భం ఉంటుంది. ఆ ఎన్నిక లోపల నాకు అనుకూల రీతిలో మద్దతు పొందలేకపోయింది నేను. అంత మాత్రాన్ని ఏదైతుందో నేను ఆ నాకు మద్దతు తెలుపనోళ్ళు వాళ్ళు నాకు శత్రువులు అనుకోవద్దు. రాజకీయంగా శత్రువులు ఎవరు ఉండరు, భిన్న అభిప్రాయాలు ఉంటాయి. వారం లోపల నేను స్వయంగా అర్బన్ కాలనీకి వస్తాను. ఆడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, నీకు విద్యుత్తే కానీ, త్రాగునీటి సౌకర్యమే కానీ, డ్రైనేజ్ సౌకర్యమే కానీ నేను అన్ని స్వయంగా పరిశీలిస్తా. నీకు అవన్నీ కూడా పూర్తి చేసి మీ పూర్తి సౌకర్యాలు కల్పింపజేసే బాధ్యత నాది అని చెప్పండి. మర్చిపోయింది తల్లి, ఐదు నెలలు టైం ఉన్నది, నేను ఫిబ్రవరిలో మంజూరు చేపిస్తా. మీకు ఈ ఎండాకాలంలో ఏదైతుందో మోర్లు కంప్లీట్ చేయించి ఫస్ట్ మోర్లు చేసినాక రోడ్లు చేస్తా. ఏదైతుందో ఎండాకాలంలో కంప్లీట్ చేయించి వెంటనే సీసీ రోడ్డు పెట్టిస్తా, వెంటనే సీసీ రోడ్డు పెట్టిస్తా. విద్యుత్తు మీకు నేనేమంటున్నా, నాకు ఒక ఆరు నెలలు టైం అయ్యింది అవ్వా, ఒక ఆరు నెలలు టైం అయ్యింది. ఆరు మాసాల లోపల మళ్ళీ టీఆర్ నగర్లో సమస్య అంటూ లేకుండా పూర్తి చేసే బాధ్యత నాది. ఇది వచ్చిందా? మొన్నదాకా ఏం బెదిరించిండ్రు? కాంగ్రెస్ వద్ద పెన్షన్ పోతుంది అన్నారా లేదవ్వా? ఇదే సీన్ ఇల్లు తిరుకొని చెప్పిండు. వాడు ఏత్తని అక్కడ ఎన్నో పెన్షన్ పోతుంది అని ఇల్లు తిరిగిండు. మరి ఇదే సీన్ రేపు చెప్తాడు, నువ్వు జీవనడితో నిలబడు కాంగ్రెస్ కోట ఈ భవిష్యత్తు లోపల నీకు రెండు వేలు కానీ నాలుగు వేలు ఇప్పిస్తాను మళ్ళీ సీన్ తిరుగుతా చెప్పంటున్నా. ఇస్తుందో ఐదు సంవత్సరాలు ఉండబోతున్నది. కొద్దిమంది అంటుండ్రు ఆ ఎన్ని రోజులు ఉంటారు ఇల్లు, నేను రేపే పడగొడతా. నువ్వేమి నేను పడగొట్టి జనం ఓటేసి గెలిపించిండే, జనం ఓటేసి గెలిపించిండవ్వా. ఇలా ఎమ్మెల్యే సంజయ్ గారు గెలిచిండవ్వా, మంచి చెడ్డో ఆయన అదృష్టం మంచిది, మీరు ఓటేసి గెలిపించిండు. ఆయన దించుతాడు మర్యాద అయితే అదవ్వా. ఇలా సంజయ్ బాబు గారు ఏదైతుందో ఐదు సంవత్సరాల కొరకు ఎమ్మెల్యే గెలిచిండు, ఐదు సంవత్సరాల కొరకు ఆయన ఎమ్మెల్యే ఉంటాడు.
ఆయన దించే హక్కు నీకు లేదు, నాకు లేదు. వినవా? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కొరకు ఎంపికైంది. ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కొరకు ఏదైతుందో కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఎన్నికల్లో గెలవలేకున్నా కానీ ఈ ప్రాంతంలో చేపట్టవలసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నేను బాధ్యత తీసుకుంటా, నేను చేస్తా అని చెప్పని ఈనాడు ఈ సభాముఖం అందిస్తున్నాను. Nine double four double zero seven one double three zero ఇటు ఆడ గోడకు రాపింది అది. ఎడ రాపిస్తావు? ఆ ఊళ్ళో పోలీస్ కానిస్టేబుల్ నెంబర్ రాస్తారు కదా, రాస్తారు ఆయన పోలీస్ కానిస్టేబుల్ నెంబర్. ఆ పోలీస్ కానిస్టేబుల్ నెంబర్ రాసినట్టు ఏదైతున్నదో ఆడ రేపు రాపి నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తాను కదా, ఆనా నాకు ఎదురు కనబడ. ఇది టి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా సున్నా ఏడు ఒకటి మూడు మూడు సున్నా. ఎవరు ఏ సమస్య ఉన్నా ప్రత్యక్షంగా జీవన్ రెడ్డితో సంప్రదించగలరు. ఈ గోడ కనబడాలన్నవ్వా మీ ఖాస్గా నీకు చెప్తున్నా తల్లి. आप क्या नाम बोले? गोरी बोले, क्या बोला आप? मैं गोरी से बोल रहा हूं, खासकर आप श्रीनू के पास जाने की जरूरत नहीं है। लो nine double four double zero seven one double three zero. आपकी जो भी मसाइलत है वो मसाइलत आपके हक के मुताबिक, आपके हक के मुताबिक वो पूरा करना, वो अमल तामील करना मेरी जिम्मेदारी है, बल्कि मैं बोलना चाहता हूं।